అందరికీ నమస్తేనొల్లా, welcome to saafseedamuchata. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడని వెనకటికో శాస్త్రం ఉన్నది కదా. ఇప్పటికే ఇచ్చిన హామీలు అటకెక్కిచ్చే వరకు జనాలు గుర్రు గర్రు అంటాండ్రు. ఇదే టైంలా కడమ చిన్న చిన్న రాష్ట్రాలు కూడా పవర్లోకి వచ్చిన నెల లోపట్నే పథకాలు పక్కాగా అమలు చేస్తుండే వరకల్లా ఇడ congress పార్టీలకు నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టు అవుతుందట. ఇక మరి అది ఎట్లనో చూడుండ్రి మీరే. ఉత్తుత్తి పుట్నాలు మూడు మూడు కుప్పలన్నట్టు ఉత్తుత్తి హామీలు ఇచ్చి ఎగనామం ఎట్ల పెట్టిందో అందరు చూస్తూనే ఉన్నారు congress సర్కారు. ఏడాదాయే హామీలు ఏమాయే అనుకుంటా పబ్లిక్, ప్రతిపక్ష పార్టీలు హ్యాండ్ పార్టీ బ్యాండ్ బజాయిస్తున్నా కూడా ఆరు గ్యారంటీల అమలుకు దిక్కు దివానం లేకుండా పోయింది. congress కర్మగాలి బయటి రాష్ట్రాలలో ఇచ్చిన హామీ ప్రకారము పక్క పార్టీలు మాట నిలబెట్టుకుంటా పథకాలు అమలు చేస్తుండే వరకల్లా వాళ్ళని చూసి సిగ్గు తెచ్చుకోర్రి అనుకుంటా ఇంకి తరుసుకోబట్టిండ్రు జనాలు. జార్ఖండ్లో అసొంటి ముచ్చట్నే ఊహించుకుంటా మాజీ మంత్రి harish rao congress కు కౌంటర్లేసిండు గట్టిగా. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన హేమంత్ సోరెన్ పవర్లకు వచ్చి నెల కూడా కాకముందే ఇచ్చిన మాట ప్రకారం మాయి సమ్మాన్ పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడోళ్ళకి ఇస్తాన్రు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసి నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర ఉన్న పార్టీ అని చెప్పుకునే congress సీఎం రేవంత్ మాత్రం పదవిలోకి వచ్చి పదమూడు నెలలైతున్నా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఫస్ట్ హామీకే పంగనామం పెట్టిందని రాసుకొచ్చిండు ఎక్స్లా. అయినా అంటే అన్నారంటారు కానీ తెలంగాణతో పోల్చుకుంటే జార్ఖండ్ ఆమ్దాన్ ఎంత ఏం కథ. అసొంటి రాష్ట్రాలలో కూడా అరే మాట ఇచ్చినాం కదా మందిలో పలసగా కావద్దు కదా అని నెల లోపట్నే హామీలు అమలు చేస్తుంటే వందేళ్ల చరిత్రున్న పార్టీ అని పవర్లోకి వచ్చిన congress వాళ్ళు మాత్రం ఏడాది అవుతున్నా గానీ పథకాల ముచ్చట్ల పత్తా లేదంటే ఏమనాలనో ఏమో పోన్రి.